అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనూష.
ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఒక తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మాస్టర్ ఇంట్లో ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని దుఃఖ సముద్రంలో మునిగేలా చేస్తుంది. శేఖర్ మాస్టర్ ప్రస్తుతం బుల్లితెరపై షోలు, వెండితెరపై స్టార్ హీరోల స్టెప్పులు అంటూ ఫుల్ బిజీగా ఉన్నాడు. మరొక వైపు యూట్యూబ్ లో షార్ట్ ఫిలిమ్స్ ఇంకా వెబ్ సిరీస్ లు నిర్మిస్తూ తన అభిరుచిని చాటుకుంటున్నాడు. సోషల్ మీడియాలో శేఖర్ మాస్టర్ కు మంచి ఫాలోయింగ్ ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంకా బుల్లితెర సెలబ్రిటీలతో శేఖర్ మాస్టర్ వేసే స్టెప్పులు, ఇంకా తను చేసే అల్లరి రీల్స్ అందరినీ ఆకట్టుకుంటాయి. ఇక ఇప్పుడు అనసూయతో కలిసి జడ్జిగా శేఖర్ మాస్టర్ ఒక షోను చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఆ షోలో అనసూయ ఇంకా శేఖర్ మాస్టర్ల మీద భారీ స్థాయిలోనే ట్రోలింగ్ జరుగుతుంది. ఇది ఇలా ఉండగా శేఖర్ మాస్టర్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శేఖర్ మాస్టర్ తమ్ముడు మృతి చెందాడు. తను చనిపోవడంతో కుటుంబ సభ్యులు మొత్తం శోక సముద్రంలో మునిగారు. తన తమ్ముడు చనిపోయినట్లు శేఖర్ మాస్టరే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. మాస్టర్ తమ్ముడు మృతికి సంబంధించిన వార్తలు ఇప్పుడు నెట్టింట బాగా ట్రెండ్ అవుతున్నాయి. శేఖర్ మాస్టర్ ఎమోషనల్ గా వేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అందరినీ కదిలిస్తుంది. తన తమ్ముడు మీద ఉన్న ప్రేమను శేఖర్ మాస్టర్ ఈ పోస్ట్ ద్వారా అందరికీ తెలియజేశాడు. తమ్ముడు మృతికి తట్టుకోలేకపోతున్నట్లుగా కనిపిస్తుంది. మిస్యూరా తమ్ముడు అంటూ ఎంతో దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు మాస్టర్. అసలు ఏమైంది అంటూ అభిమానులు ఆరా తీయగా, ఈ రోజు ఆయన తమ్ముడు అనారోగ్య సమస్యలతో కన్నుమూశాడు. తన తమ్ముడి మృతితో శేఖర్ మాస్టర్ కుంగిపోయినట్లుగా కనిపిస్తుంది. తన సోదరుని కోల్పోవడంతో శేఖర్ మాస్టర్ దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ఈ మేరకు శేఖర్ మాస్టర్ వేసిన ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. సుధా, మేం నిన్ను మిస్ అవుతున్నాం. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా నువ్వే గుర్తొస్తూనే ఉంటావు. నువ్వు లేవనే వార్తను జీర్ణించలేకపోతున్నాము. నువ్వెక్కడున్నా సంతోషంగా ఉంటావని ఆశిస్తూ నువ్వెప్పుడు మాతోనే ఉంటావురా, మిస్ యూరా తమ్ముడు అంటూ ఒక పోస్ట్ షేర్ చేశాడు. తన తమ్ముడు ఆరోగ్య సమస్యలతో కన్నుమూశారంటూ నెటిజన్స్ చెబుతున్నారు. శేఖర్ మాస్టర్ ఇంట్లో జరిగిన ఈ విషాదానికి ఆయన అభిమానులు దుఃఖిస్తున్నారు. ఓం శాంతి, ఆయన ఆత్మకు శాంతి కలగాలని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.